వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామిని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి దర్శించుకున్నారు. స్వామివారికి కోడెమొక్కు చెల్లించుకుని అనంతరం ఆలయంలోని శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని తరలించారు. ఈ కార్యక్రమంలో ఫెస్టివల్ కమిటీ మాజీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి దర్శనం స్థానిక శాసనసభ్యులు మరియు విప్పు ఆది శ్రీనివాస్ గారు వారు తీసుకొచ్చి ఎన్నికల కోడ్ ఉన్నందువలన అధికారులు లేకుండా మరి దర్శనం చేసుకోవడం జరిగింది. మా మనవడి పుట్టెంటుకలు ఇక్కడ మొక్కు ఉంది. అయితే 1 ఇయర్ లోపల తీయాలి కాబట్టి 1 ఇయర్ లోపల దర్శనం చేసుకొని బర్త్డే అయిపోయిన తర్వాత పుట్టెంటుకలు తీస్తామని చెప్పి మొక్కుకొని మరి దర్శనం చేసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది. వేములవాడ అనేది మన తెలంగాణలోనే ఒక ప్రసిద్ధి కలిగినటువంటి దేవాలయం. మరి ఇక్కడ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి బద్దిపోచమ్మ చేసుకోవడం కానీ, మరి కోడెను తిప్పడం కానీ, ఇటువంటి ఎన్నో మొక్కులు మొక్కి వారు సమస్యలు మరి మొక్కుకొని అవన్నీ కూడా తీర్చేటువంటి దేవుడు రాజరాజేశ్వరి స్వామి దేవుడు. మరి ఈ ఆలయాన్ని తప్పకుండా ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వారి నాయకత్వంలో అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నా వంతు కృషి చేస్తాను. గత ప్రభుత్వంలో కేవలం వేరే శాఖల్లోనే కాదు, దేవాదాయ శాఖలో కూడా మితిమీరినటువంటి అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి. మరి దేవుడి మాన్యాలన్నీ కూడా వాళ్ళు కబ్జాలు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. మేము ఎంక్వైరీకి ఆదేశించడం జరుగుతుంది. ప్రతి ఒక్క దేవాలయం ఎంత భూమి ఉంది ఆ దేవాలయం కింద వాటి సర్వే నెంబర్లు ఏంటి, సర్వే చేపించి హద్దులు పెట్టించి దేవుళ్ళ పేరు మీదనే మేము పాస్ పుస్తకాలు ఇప్పించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాము. దాంతోపాటుగా మరి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వాళ్ళు ఏదైనా వాళ్ళు దేవుళ్ళ కోసం డెవలప్మెంట్ కోసం ఫండ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఎక్కడ ఇవ్వాలనేది కూడా వాళ్ళ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. దానికోసం ఒక ప్రత్యేక వెబ్సైట్ను కూడా డిజైన్ చేస్తూ ఉన్నాము. ఆ వెబ్సైట్లో ఏంటి అంటే వాళ్ళు ఫలానా దేవాలయానికి ఒకవేళ ఈ వేములవాడ దేవుడి మీద ఇష్టం ఉంటే వేములవాడ దేవుడికే ఆ ఫండ్ చెందేటట్టుగా అందులో వాళ్ళు డిపాజిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే జనరల్గా కూడా యాడ్ చేయండి. ఆ వెబ్సైట్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా మరి తీసుకెళ్ళి పెద్ద మొత్తంలో మరి ప్రజల నుంచి కూడా మేము ఫండ్స్ వసూలు చేసి మా దేవాదాయ శాఖ నుంచి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి, అంటే ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఏన్షియంట్ టెంపుల్స్ ఏవైతే కాకతీయుల కాలం నాటి కట్టిన టెంపుల్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా తిరుపతి దేవస్థానం నుంచి మనం ఫండ్స్ తీసుకోవచ్చు. ఈ విధంగా ఏ వైపు నుంచి అవకాశం ఉంటే ఆ వైపు నుంచి మరి దాతల ద్వారా కానీ డిపార్ట్మెంట్ ద్వారా కానీ తిరుపతి నుండి కానీ ఈ విధంగా ఫండ్స్ కేటాయించి దేవాలయాలను అభివృద్ధి పదంలో నడిపిస్తూ భక్తులకు సౌకర్యం కలిగించే విధంగా మరి ముందుకు తప్పకుండా తీసుకెళ్తాము. అన్ని కమిటీలను కూడా కొత్త కమిటీలను వేసి వాళ్లకు కూడా ఆదేశాలు ఇచ్చి గతంలో ఏదైతే దోపిడీలు జరిగినాయో అటువంటి దోపిడీ జరగకుండా మరి ప్రశాంత వాతావరణంలో భక్తులు వచ్చి మరి దేవుణ్ణి దర్శించుకునే విధంగా మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
మేడం, ఒకటి బాసరలో స్వామివారికి సంబంధించిన భక్తులకు సంబంధించిన గ్రాసరీ
వీటీడీఏ సీఎం సమీక్ష జరిగింది. వీటీడీ పెట్టి
కమిషన్కి ఆదేశించడం జరిగిందండి. తప్పకుండా ఎంక్వైరీ కమిషన్ వేస్తున్నా.
మరి వేములవాడ కూడా అతనే సప్లై చేస్తున్నాడు అనేది సమాచారం.
అవునండి, చాలా మాకు కంప్లైంట్స్ వచ్చాయి. వాటి మీద ఎంక్వైరీ కమిషన్ వేస్తున్నాము. వేసి తప్పకుండా దాంట్లో లోపాలు ఏమన్నా ఉంటే చర్య తీసుకొని మరి ముందుకెళ్ళడం జరుగుతుంది.
వీటీడీఏ సీఎం మీటింగ్
సీఎం గారు కూడా వీటీడీఏ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి వేములవాడ అభివృద్ధి మీద సీఎం గారికి కూడా ప్రత్యేక శ్రద్ధ ఉంది. రాబోయే రోజుల్లో వేములవాడని ఇంకా ప్రత్యేక అభివృద్ధి, ఎందుకంటే యాదాద్రిలో ఎట్లయితే ఇప్పుడు యాదగిరి గుట్టను డెవలప్ చేశారో అదే క్రమంలో వేములవాడను కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.